For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
మద్యపానం లేదా మద్యం కేసు ఢిల్లీలో ఇప్పటికి కూడా ఒక సంచలనాత్మకంగా ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. భారతదేశంలో మరి ముఖ్యంగా భారతదేశ ప్రజలు, ఇతర దేశాల్లో ఉన్నవాళ్ళు కూడా దీని గురించి ఒక మంచి అవగాహన పొందాలని చూస్తున్నారు. ఈ కేసులో ప్రస్తుతం ముఖ్యమంత్రి, అప్పటి కన్సర్న్ మినిస్టర్ సిసోడియా గారు, మరి తెలంగాణ రాష్ట్రం నుంచి కవిత గారు జైల్లో ఉన్నారు. వీళ్ళ ముగ్గురి యొక్క bails time to time dismiss అవుతూనే వస్తున్నాయి. ఒక్క కేజ్రీవాల్కి సంబంధించినంత వరకు ఇన్ఛార్జి జడ్జి గారు ఆయనకి బెయిల్ ఇవ్వటం జరిగింది. కానీ హైకోర్టు దాన్ని సస్పెండ్ చేశారు. తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో వారు కింద కోర్టులో 25వ తారీఖు ఏ తీర్పిస్తారో చూసుకొని 26వ తారీఖు నాడు మేము దాని మీద తగు ఉత్తర్వులు ఇస్తాం, అప్పుడు మళ్ళీ వింటామని చెప్పారు పోయిన నెల. అయితే 25వ తారీఖే మరి ఆ పిటిషన్ మీద stay order Delhi high court Kejriwal వ్యతిరేకంగా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో తర్వాత సుప్రీంకోర్టులో పిటిషన్ని not press చేసుకొని ఆయన అరెస్ట్ ఇల్లీగల్ అని చెప్పి మళ్ళీ మేము వేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే సిబిఐ అరెస్ట్ మళ్ళీ చేసింది. ముందు ఈడీ అరెస్ట్లో లోపల ఉన్నారు, తర్వాత ఆ బెయిల్ ఆర్టికల్స్ మనం చెప్పించుకున్నాము. అయితే ఈ బెయిల్ వచ్చిన తర్వాత సిబిఐ అరెస్ట్ చేసింది. ఆ అరెస్ట్ అనేది చాలా అన్యాయము, అన్వారంటెడ్ అరెస్టు, అది ఇల్లీగల్ అరెస్టు, ఆ సమయంలో అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఒక పెద్ద వాదన జరుగుతుందన్నమాట. ఎందుకనంటే ఒక వ్యక్తి ఆల్రెడీ మరి జైల్లో ఉన్నాడు. 4 నెలల్లో మళ్ళా ఢిల్లీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి అటువంటప్పుడు ఈ సిబిఐ అరెస్ట్ అనేది, అది టైమింగ్ ఆఫ్ అరెస్ట్ అనేది చాలా బ్యాడ్. అది స్వేచ్ఛని కాలరాసేందుకోసమే అలా చేశారని చెప్పేసి ఒక మంచి వాదన అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే, అధికారంలో ఉన్న వాళ్ళు ఏదో ఒక రకంగా చట్టాన్ని మిస్యూజ్ చేసైనా సరే ఆ అధికారం కొనసాగించాలనేది ప్రస్తుతం ఉన్నటువంటి ఒక శాసనంగా వాళ్ళు పాలిస్తున్నారు. ఎందుకంటే అధికారంలో లేకపోతే వీళ్ళని మళ్ళీ అధికారంలో వచ్చినటువంటి వాళ్ళు లోపలేస్తే చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు సింగిల్ అబ్సల్యూట్ మెజారిటీ ఏ పార్టీకి లేదు, బీజేపీ గవర్నమెంట్ అక్కడ ఉంది, మంచిదే. అయితే రాబోయే 4 assembly elections Delhi, Maharashtra, Haryana and Jammu Kashmir, మరి ఈ 4 రాష్ట్రాల్లో ఎవరు ఎన్నికల్లో గెలుస్తారు అనేది చాలా $1 మిలియన్ క్వశ్చన్. మరి కస్టోడియల్ ఇంటాగ్రేషన్ కూడా అయిపోయిన కేజ్రీవాల్ని ఈడీ కేసులో బెయిల్ వచ్చిన తర్వాత సిబిఐ టైమింగ్లో అరెస్ట్ చేసిందంటే దాన్ని ఇప్పుడున్న ఎలక్షన్ల దృష్ట్యా ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇది తప్పు, ఇలా మిస్యూజ్ ఆఫ్ పవర్స్ వల్ల ఇన్వెస్టిగేషన్ అనేది సరిగా జరగదు అని చెప్పి అనుకుంటున్నారు. ఈ కేసులో సుమారు 2 ఏళ్ల నుంచి ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది. సిసోడియా గారు ఇంకా జైల్లోనే ఉన్నారు. మరి సిసోడియాకి కానీ లేకపోతే కేజ్రీవాల్ కానీ వాళ్ళిద్దరికీ కూడా డైరెక్ట్గా ఒక్క రూపాయి కూడా అందినట్టుగా ఎటువంటి ఆధారం లేదని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. మరి పార్టీ కోసంగా గోవాలో ఎలక్షన్స్ కోసంగా సుమారు 100 కోట్ల డబ్బు కవిత గారు ఇచ్చారు అనేది అలిగేషన్. అయితే కవిత గారికి తీవ్రమైన ఆర్థిక నేరాల్లో ఆమె పేరు ప్రముఖంగా వినిపిస్తుంది కాబట్టి ఆమెకి బెయిల్ అనేది ఇవ్వలేమని చెప్పేసి కింద కోర్టులో తీర్పు ఇచ్చడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ఇంపార్షియల్గా సిబిఐ లాంటి ఏజెన్సీ ఉండాలి. ఒక ప్యారెట్ లాగా మరి ఇది పనిచేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క పవర్స్ వీటి మీద ఉంది, ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని చెప్పి గతంలో సుప్రీంకోర్టు వారు కూడా అనటం జరిగింది. ఈ పరిస్థితుల్లో కేజ్రీవాల్ అనే ముఖ్యమంత్రి కానీ, లేకపోతే ఇతర మంత్రులు కానీ, లేకపోతే మన కవిత గారు కానీ, వీళ్ళందరికీ సంబంధించి అన్నీ కూడా ఎవిడెన్స్ అనేది డాక్యుమెంటరీ రూపంలో ఉంది ఆల్రెడీ. మరి వీళ్ళని జైల్లో పెట్టి వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారేమో అనే ఒక భయంతో బయటికి రానికుండా చేస్తే ఎన్ని రోజులు పెడతారు? సుమారు 2 ఏళ్ళు అయిపోయింది ఈ కేసు దర్యాప్తు మొదలుపెట్టి. కాబట్టి ఖచ్చితంగా ఈ పర్టికులర్ కేసులో పూర్వపరాలు పూర్తిగా సమూలంగా ఆలోచించి ఫండమెంటల్ రైట్స్ని ప్రొటెక్ట్ చేస్తూ అరెస్ట్లు అనేవి ఇల్లీగలా కాదనేది ఖచ్చితంగా సుప్రీంకోర్టు చూస్తుందని నమ్ముతున్నాను. చూసి త్వరితగతిన ఈ కేసుల్ని కనీసం వాళ్ళు జైల్లో ఉన్నా సరే తీర్పు అనేది త్వరగా ఇస్తారని ఆశిస్తున్నాను. లేట్ చేసే కొంది ప్రజలకి ప్రజాస్వామ్యంపై విశ్వాసం అనేది పోతుంది. కాబట్టి ఒకటి బెయిల్ విషయంలో కానీ, రెండు ట్రయల్ విషయంలో కానీ ఖచ్చితంగా శీఘ్రగతిన అన్నీ జరుగుతాయని ఆశిస్తున్నాను. అలా జరిగితే ప్రజాస్వామ్య వాదులంతా కూడా ప్రతిపక్షం గొంతు నొక్కే పరిస్థితి నుంచి ప్రతిపక్షాలు కూడా ప్రజల యొక్క భావనలు ఎక్స్ప్రెస్ చేసేదానికి ఒక అవకాశం వచ్చింది ఉంది అని అనుకుంటారు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా కామన్ సిటిజన్ కూడా కోరుకునేది ఏంటంటే పొలిటికల్గా కరప్షన్ కేసెస్లో త్వరితగతిన కేసులన్నీ డిస్పోజ్ అవ్వాలి. ఎవరినైనా కానీ అరెస్ట్ చేస్తే రీజనబుల్ టైం లోపల మరి కేసు తీర్పులు రావాలి. అదేవిధంగా ఈ ఒక ముద్దాయి ఈ కేసులో ఆయన సంజయ్ సింగ్ ఏదో పేరుంది, ఆయనది ఢిల్లీ హైకోర్టులో 40 వాయిదాలు కేవలం బెయిల్ అప్లికేషన్ మీదనే ఇచ్చారు. దాంట్లో సుప్రీంకోర్టులో కూడా చివాట్లు వేయడం జరిగింది. ఒక బెయిల్ అప్లికేషన్ 40 వాయిదాలు ఇవ్వాల్సిన అవసరం ఏంది? ఇస్తే బెయిల్ ఇవ్వండి, లేకపోతే కొట్టేయండి, అంతేగాని వాయిదాలు అయితే మటుకు తప్పు. ప్రతి క్షణము ప్రతిరోజు జైల్లో ఉంచడం అంటే వాడి యొక్క ప్రాథమిక హక్కుల్ని భంగం కలిగించినట్టే. రాజ్యాంగబద్ధంగా మనం పనిచేస్తున్నాం కాబట్టి త్వరితగతిన బెయిల్ అప్లికేషన్లు డిస్పోజ్ చేయండి అని చెప్పడం జరిగింది. మరి చూద్దాం త్వరలో ఈ కేజ్రీవాల్, కవిత, మరి సిసోడియా ఇంకా చాలామంది ఇన్వాల్వ్ అయిన ఈ ప్రముఖ మద్యం కేసులో ఈ 4 రాష్ట్రాల్లో ఎన్నికలు అవక మునిపే తీర్పు వస్తుందని ఆశిస్తున్నాను. అలా వచ్చినప్పుడు ప్రజలకు కూడా ఎవరు ఏ నేరం చేశారు, ఏ తప్పు చేశారు, శిక్ష పడిందా పడలేదా, పడకపోతే ఎందుకు పడలేదు, అసలు పారదర్శకత అనేది ఉందా, జవాబుదారిత అనేది ఉందా, మరి అధికారంలో ఉన్న వాళ్ళు ఏ తప్పులు చేసినా అది స్టేట్ ఎక్స్చేర్కి ఎంత నష్టం వచ్చినా కానీ అది ప్రూవ్ చేయలేము అనే పరిస్థితి వస్తుందా? అలాంటి పరిస్థితి వస్తే సిస్టంలో అడ్మినిస్ట్రేషన్స్ అనేదాన్ని అనేక మార్పులు చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి త్వరితగతిన న్యాయం ఈ కేసులో జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.